ఈ విషయంలో మాత్రము అమ్మలు మీ కొడుకుల్ని అస్సలు నమ్మకాకండి. అసలు విషయం ఏంటంటే వానలు వచ్చినప్పుడు చాలా మంది ట్రిప్ ప్లాన్ చేస్తారు. మా ఊరి బ్యాచ్ కూడా అంతే. వానలు పండే అంటే చాలు బండ్లన్నీ బయటికి తీసి పోలమని పోతా ఉంటాము. ఈసారి మాత్రము కొంచెం గట్టిగా ట్రై చేసినాము. ఒక అడవిలో ఉండే పెద్ద వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే పోతున్నాము. అక్కడ వండుకొని తినేదానికి మా ఇంట్లో ఉండే కొన్ని బోకులు బొచ్చులు తీసుకుని వెళ్తున్నాము. చెప్తే నమ్మరు, అడవిలో దాదాపు 7-8 కిలోమీటర్లు నడుచుకుంటూ పోవాల్సి వచ్చింది. ఈ వాటర్ ఫాల్స్ దగ్గరికి పోవాలంటే ఎన్నో వాగులు వంకలు అడవిలో దాటుకుని పోవాల్సి ఉంటది. అడవిలో ప్రయాణం చాలా థ్రిల్లింగ్ గా ఉంటది, కానీ అంతకంటే ప్రమాదం ఎక్కువ ఉంటది. ఎందుకంటే ఆ అడవిలో ఉండే అడవి జంతువులు గాని పాములు గాని మన మీద అటాక్ చేయొచ్చు. అక్కడి నుంచి మనం తిరిగి వచ్చేసరికి మన ప్రాణాలు కూడా పోవచ్చు. అందుకనే ఈ వాటర్ ఫాల్స్ దగ్గరికి పోయే దారి మీకు నేను చెప్పదలుచుకోలేదు. మాకైతే దారి పొడుగునా పెద్ద పెద్ద ఏటిరాళ్ళు, చిన్న చిన్న పిల్ల కాలువలు అయితే కనిపించినాయి. అడవిలో అడవి మామిడి చెట్లు ఉంటాయని చెప్పేసి వినడమే కానీ ఎప్పుడు చూడలేదు. ఇక్కడ కనిపించేది అడవి మామిడి చెట్టు. మెత్తటి మట్టిలో బూడ్చేనే మామిడి చెట్టు బతకదు. అలాంటిది ఇన్ని రాళ్లలో ఈ మామిడి చెట్టు ఎలా బతుకుందో నాకైతే అసలు అర్థం కావలేదు. అడవి మామిడికాయలకు మంచి గిరాకీ, అందుకే ఎవరో వచ్చి మొత్తం మామిడికాయలన్నీ కోసుకున్నారు. చెట్టు మీద ఒక మామిడికాయ లేదు. మొత్తానికి 7-8 కిలోమీటర్ల ప్రయాణం తర్వాత వాటర్ ఫాల్స్ దగ్గరికి చేరుకున్నాము. ఇక్కడ కనిపించేదే వాటర్ ఫాల్స్. మేము ఎంతో సాహసం చేసి వచ్చాము అనుకునే లోపు మాకంటే ముందు వచ్చి ఎవరో మునుగుతారేడా. వీడి పేరు ప్రకాష్, బిర్యానీ వండటంలో మంచి ఎక్స్పర్ట్. మేము ఏ ట్రిప్ కు పోయినా మా బామ్మర్ది మాత్రం ఖచ్చితంగా ఉంటాడు. అక్కడ బిర్యానీ వండుకొని తినేదానికి మాలో ఉండే టాలెంట్ అంతా బయట పెట్టేసి తలా ఒక పని ఎంతో ఇంట్రెస్ట్ గా చేసినాము. ఇంటి దగ్గర ఒకవేళ అమ్మలు వంట వండకపోతే పచ్చులైనా ఉంటాము, లేదంటే హోటల్కైనా పోయి తింటాం, కానీ వంట మాత్రం వండుకొని తినము. ఇలాంటి చోటుకు వచ్చినప్పుడు మాత్రము మాలో దాగి ఉండే నల్లభీముడు బయటకు వచ్చాడు. chicken biryani కావాలన్నా మటన్ బిర్యానీ కావాలన్నా ఏది కావాలన్నా వండుకొని తింటాము. కనుక అమ్మలు మీ కొడుకులు వంట రాదంటే మాత్రం అస్సలు నమ్మకాకండి. బిర్యానీ వాసనకు బక్క చిక్కిన కోతులు వచ్చినాయి పాపం. దమ్ బిర్యానీ దమ్ము పోతుందని పెద్ద రాళ్ళు పెట్టినాం పైన. బిర్యానీలోకి chicken curry కూడా చేసుకున్నాము. పొగలు కక్కే దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. తర్వాత ఇష్టం వచ్చినంత బిర్యానీ పెట్టుకుని ఫుల్ గా తినేసినాము. కోతులకు బిర్యానీ పెట్టకూడదు అనుకున్నాం, కానీ పాపం ఆకలితో ఉండాయని చెప్పేసి chicken లేని బిర్యానీ మాత్రం పెట్టాము. ఆకలితో ఉండాయేమో పాపం మొత్తం తినేసినాయి. మేమైతే కొంచెం సేపు ఈతాడి ఇంటికి బయలుదేరినాము. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. సరే అయితే ఉంటా మరి.